సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు, సినిమా విషయాలంటే ఎప్పుడూ హాట్ టాపికే. అంతేకాకుండా కొన్ని సందర్భాల్లో అయితే మన స్టార్ హీరోల వ్యక్తిగత జీవితాలలో ముఖ్యంగా వాళ్ళ ఇళ్లల్లో పనిచేసే పని వాళ్ళంటూ, వంట వాళ్ళంటూ, డ్రైవర్లు అంటూ వాళ్ళకు సంబంధించిన కొన్ని రకరకాల ఆసక్తికరమైన విషయాలు కూడా వెలుగులోకి వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఆ స్టార్ సినీ సెలబ్రిటీల డ్రైవర్ జీతం ఎంతో తెలుసా, వంట మనిషికి ఎంత ఇస్తారో, మేకప్ మ్యాన్ ఎంత సంపాదిస్తున్నాడో తెలుసా అంటూ వచ్చే వార్తలు వింటున్న ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇప్పుడు సరిగ్గా అలాంటి ఒక న్యూసే వెలుగులోకి వచ్చింది. అదేదో కాదండి, మన మెగా ఫ్యామిలీకి సంబంధించిన మెగాస్టార్ chiranjeevi గారి కోడలు ఉపాసన కొణిదెలకి సంబంధించింది. స్టార్ హీరో రామ్ చరణ్ ఉపాసనలు పెళ్లైన దాదాపు పదేళ్ల తర్వాత పండంటి ఆడపిల్లకి తల్లిదండ్రులయ్యారు. ఇక క్లింకారా పుట్టడమే ఆలస్యం, అదృష్ట దేవత నడిచి ఇంట్లోకి వచ్చింది అంటూ, పాప మాకు అపురూపం, మహాలక్ష్మి పుట్టింది అంటూ ఇంట్లో వాళ్ళందరూ ఎంతో అపురూపంగా పెంచుకుంటూ ఉంటే సరిగ్గా వాళ్ళు అనుకున్నట్లుగానే జరుగుతోంది. ఎప్పుడైతే క్లింకారా పుట్టిందో వెంటనే triple R cinema Oscar award రావడం,
ఓ పక్క మన మెగాస్టార్ chiranjeevi గారికి అయితే పద్మవిభూషణ్ అవార్డు కూడా రావడం,
ఇలా మనవరాలతో అదృష్టం కలిసొచ్చింది మెగా ఫ్యామిలీకి అని చెప్పాలి. అయితే అలాంటి క్లింకారా బాధ్యతలన్నీ తానే దగ్గరుండి చూసుకుంటున్నప్పటికీ ఓ పక్క రామ్ చరణ్ తన వరుస సినిమాలతో బిజీగా ఉంటూ, మరో పక్క ఉపాసన అయితే ఇక తాను కూడా అపోలో హాస్పిటల్కి సంబంధించిన విషయాలతో ఎంతో బిజీగా ఉండడంతో తన కూతురిని దగ్గరుండి చూసుకోవడానికి లక్షలు పోసి ఓ కేర్ టేకర్ని పెట్టుకుందట.
అలాంటి
caretaker విషయంలో అంత సంగతి, అంత స్పెషాలిటీ ఏముంది అనుకుంటున్నారా? ఉంది మరి. ఎందుకంటే బాలీవుడ్ ఇండస్ట్రీలోని స్టార్ హీరోల పిల్లల్ని జాగ్రత్తగా చూసుకునే ఆ ఆయాని తన కూతురి కోసం లక్షల జీతం ఇస్తూ పెట్టుకుందట ఉపాసన. ఇక ఇంతకీ ఆయా ఎవరు, ఆ వివరాల్లోకి వెళ్తే ఆమె పేరు సావిత్రి.
ఈవిడకి
బాలీవుడ్ ఇండస్ట్రీలోని సినీ సెలబ్రిటీస్తో మంచి కాంటాక్ట్స్ ఉన్నాయటండోయ్. ఎందుకంటే వాళ్ళ ఇంట్లోని పిల్లల్ని పెంచి పెద్ద చేసింది ఈవిడ ఆయాగా. చెప్పుకుంటూ పోతే కరీనా కపూర్ ఇద్దరు పిల్లల్ని మరియు షాహిద్ కపూర్ పిల్లల్ని ఇలా బాలీవుడ్ ఇండస్ట్రీలోని స్టార్ హీరోల పిల్లలకి ఆయాగా పనిచేసిందట. అంతేకాదు, ఒకానొక సందర్భంలో కరీనా కపూర్ ఓ ఇంటర్వ్యూలో తన పిల్లల గురించి మాట్లాడుకో సావిత్రి ఉంటే ఇక పిల్లల గురించి కంగారు పడాల్సిన అవసరం లేదని చెప్పిందట. సావిత్రి పిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తుంది. వాళ్ళ మూడ్ స్వింగ్స్ని బట్టి వాళ్ళ మూడ్ని అర్థం చేసుకుంటూ పిల్లలకి ఏ టైంలో ఏ ఫుడ్ పెట్టాలి, ఏ టైంలో ఎలా ఉంటే హ్యాపీగా ఉంటారు, వాళ్ళని ఎలా ఆడించాలి అన్న విషయాల్లో సావిత్రి చాలా ఎక్స్పర్ట్ అంటూ చెప్పిందట. బహుశా ఇవన్నీ ఉపాసనకు తెలిసే ఉంటాయిలేండి, ఇంతకంటే ఎక్కువే తెలిసి ఉండొచ్చు కూడా. ఇక అందుకే తన ముద్దుల కూతురు క్లింకారాన్ని కూడా చూసుకోవడానికి లక్షల జీతం ఇచ్చి ఇప్పుడు సావిత్రిని తన ఇంట్లో పెట్టుకుంది.
గమనించినట్లయితే ఈ మధ్య కాలంలో ఉపాసన రామ్ చరణ్లు ముంబైలోని వినాయకుడి టెంపుల్కి వెళ్ళినప్పుడు క్లింకారాని ఎత్తుకొని ఉంటే బ్యాగ్ పట్టుకుని పక్కన ఓ లేడీ కనిపించింది. ఆవిడని చూసిన వాళ్ళందరం అపోలో హాస్పిటల్లోని నర్సేమో తన కూతురి కోసం పక్కనే పెట్టుకొని తిరుగుతుంది అని అనుకున్నాము. కాదు, ఆమె పేరే సావిత్రి. ఆవిడే ఉపాసన దగ్గరుండి నెలకి లక్షల జీతం ఇచ్చి తన కూతురిని చూసుకునే కేర్ టేకర్గా ఆయాగా పెట్టుకుందట. ఇప్పుడు ప్రస్తుతానికి ఉపాసన గారి ఇంట్లోనే ఉంటూ కూతుర్ని కంటికి రెప్పలా చూసుకుంటూ వస్తుంది. ఇక ఓ పక్క ఉపాసనతోనే ఉంటూ ఆమె ఎక్కడికి వెళ్తే ఎక్కడికి వెళుతూ క్లింకారాకి సంబంధించిన అన్ని సంగతులు చూసుకుంటూ వస్తుందట. అలా మొత్తానికి ఉపాసన కొణిదెల తన ముద్దుల కూతురు క్లింకారా కోసం ఓ మంచి ఆయానే పెట్టుకుంది. ఇక ఉపాసన తన కూతురు విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటుందో మనందరికీ తెలుసు. బేబీ పుట్టక ముందే బేబీ కోసం నర్సింగ్ రూమ్ అంటూ కొన్ని కోట్ల విలువ చేసి డిజైన్లు చేయించి మరి ఎంతో దగ్గరుండి రూమ్ని రెడీ చేసిన ఆమె ఇక మరి కూతురు విషయంలో ఇంకెంత జాగ్రత్తగా ఉంటుందో ఆలోచించండి. మొత్తానికి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయమే ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.